ప్రేమ ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ రూమ్లో ఎదురెదురుగా దూరంగా కూర్చొని ఉంటారు. ఇక ప్రేమ ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ పాత జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకొని ఉంటారు. ఇక వాళ్ళైతే ఎలా గొడవలు పడేవారో ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. అసలు అప్పుడు ఎలా ఉండేవాళ్ళం మా ఇద్దరం టామ్ అండ్ జెర్రీలా ఐదు నిమిషాలు కూడా మా ఇద్దరికి పడేది కాదు. అలాంటిది ఇప్పుడు మా ఇద్దరికే ఆ దేవుడు రాసి పెట్టాడు, మా ఇద్దరికి ముడిపడింది అని చెప్పి ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ప్రేమ కూడా అలా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు తను చేసిన చిలిపి పనులు అలాగే అల్లరి పనులు ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ప్రేమ కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక ధీరజ్ కూడా అప్పుడు వాళ్ళ అన్నయ్య వాళ్ళ ముందు అందరి ముందు తనని అవమానించడం ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ధీరజ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు మా ఇద్దరం ఎలా ఉండేవాళ్ళం, ఒక్క ఐదు నిమిషాలు కూడా మా ఇద్దరికి పడేది కాదు. అలాంటిది ఇప్పుడు మా ఇద్దరికి మా ఇద్దరికి పెళ్ళయింది, మా ఇద్దరం ఎలా కలిసి జీవించగలమో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ధీరజ్ కూడా అనుకుంటూ ఉంటాడు. అలాగే ప్రేమ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ నాన్నలాగా నటిస్తే వాడేమో నా కాళ్ళకు దండం పెట్టాడు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఎందుకో ఇదంతా ఒక ఫ్లాష్ బ్యాక్లా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అనుకోకుండా వాడు నా మెడలో తాళి కట్టేశాడు. ఇప్పుడు నేను వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, వాడి భార్యగా ఉన్నాను. ఇదంతా ఆలోచిస్తే పిచ్చెక్కుతుంది బుర్ర అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఎందుకు ఇదా ఇదంతా ఇలా జరిగింది అని చెప్పి చాలా బాధపడుతూ అవన్నీ ఆలోచించుకుంటూ ఒకరి మీద ఒకరు చాలా కోపంగా ఉంటారు. ఇక ఒకరి ముఖం ఒకరు చూసుకొని చాలా కోపంగా ముఖాలు తిప్పుకుంటూ ఉంటారు. ఇక ధీరజ్ కూడా ముఖం తిప్పుకుంటూ అక్కడే అలా బాధపడుతూ కూర్చుంటాడు. ఇక అక్కడే ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు చూస్తూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. Please subscribe our channel.